హాయ్ అండి, welcome back to my channel. కోయగూర పప్పు చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను ముందుగా పప్పుని నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని కడిగి శుభ్రంగా వాటర్ తగినంత వాటర్ పోసుకొని అందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను. కొయ్యగూర అండి ఇది. శుభ్రంగా కడిగి ఒక నాలుగు కట్టలు తీసుకున్నానండి. ఆకు ఆకులుగా ఈ విధంగా తెంపుకొని, కొయ్యగూర అంటే ఇగో ఈ కాడలు ఎర్రగా ఉంటాయండి, తీసుకొని కడిగి శుభ్రంగా తెంపుకొని కడిగి పెట్టుకున్నాను. రెండు టమ్ రెండు మూడు టమాటాలు, పచ్చిమిర్చి మూడు, పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న కొయ్యగూరను వేసుకుందామండి. కొయ్యగూరతో పప్పు చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, కొయ్యగూర ఫ్రై చేసుకోవచ్చు, పకోడీలు కూడా వేసుకోవచ్చు అండి. హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాలు వేసుకుందాము. వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాము. అయ్యాక చూద్దాం. ఫైవ్ విజిల్స్ అయిపోయాక, విజిల్ చల్లారాక ఒకసారి తీద్దామండి. మెదుపుకుందాము. ఇప్పుడు మరీ మెత్తగా చేసుకోవద్దు. ఈ విధంగా కలుపుకొని మరీ మెత్తగా కావద్దండి. మా ఇంట్లో అయితే మరీ మెత్తగా ఉంటే తినలేవరండి, పిండిలాగా. కొంచెం పప్పు అనేది ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కారం, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. మా కారం స్పైసీ తక్కువగానే ఉంటుందండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, సరిపడా సాల్ట్, ఒక టూ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు పోపు వేసుకుందాము, తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం కరివేపాకు, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, ఇంగువ. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నానండి. అందులో ఒక పావు ఆయిల్, అందులో మనం తీసుకున్న పోపు దినుసులు వేసుకొని ఆయిల్ వేడి కానిద్దాము. వేడయ్యాక ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు, ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకొని ముందుగా మనము మెదిపి పెట్టుకున్న పప్పును వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. అంతేనండి, ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం వేడివేడి అన్నంతో పప్పు చాలా బాగుంటుంది. చపాతీతోటి, పూరితోటి, పుల్కాతోటి, జొన్న రొట్టెతోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you, thank you very much.